బంగారు షాపులకు పోయి బంగారం కుదేసుకొని మా అయ్య కడతాడు నన్ను అడుగుతావా, డాటర్ ఆఫ్ ఫైటర్ అని చెప్పే డైలాగులు ఆకుల శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఉంటాయి. నాకు కానీ నా పెళ్ళానికి కానీ బంగారాలు ఉండే రా లోఫర్. కవిత అప్డేట్లను తీసుకుందాం. ప్యాకేజీ పడకపోతే వెంటనే ప్లేట్ ఫిరాయించే నెంబర్ 1 చిల్లర గాడు. ప్యాకేజ్ ఎవరికి పడాలి? ఎవడిచ్చిండు? రూపాయి బిల్ల మీ అయ్యే లేదు, మీ అయ్యకే నా కుటుంబం సర్వస్వం దారపోసిందని నిరూపిస్తా. పోనీ నువ్వు ఏ రోజన్నా నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో ఛాయ్ తాగినా, నీ ఇంట్లో ఛాయ్ తాగినట్టు ఒక్క రోజన్నా నువ్వు నిరూపిస్తే, కనీసం ఈ 10 ఏళ్ళల్లా నీకు షేక్ హ్యాండ్ ఇచ్చో లేకపోతే నిన్ను కలిసినట్టో ఒక్కసారన్నా అనిపిస్తావా? 2 సార్లు ఈ 10 ఏళ్ళల్లో నేను 2 సార్లు కలిసిన, రెండే రెండు సార్లు కలిసిన, కనీసం మాట్లాడలే. అహంకారి పొగరుబోతు నువ్వు తెలుసాను. నేను నీ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నానా? నీ అయ్యే దగ్గర ప్యాకేజ్ తీసుకున్నానా? మీ బీఆర్ఎస్ పార్టీలో ఏదైనా పదవులు తీసుకున్నానా? బీఆర్ఎస్ పార్టీకి నెత్తురు దార పోసిన. మీ నాయన ఎమ్మెల్యే కావడానికి, మీ నాయన ఇలా Kcr కావడానికి మా ఫ్యామిలీ సర్వస్వం దారపోసింది. 40 సంవత్సరాల నా తల్లి కృషి ఉంది మీ నాయన ఎదుగుదలో. మా అయ్య భుజబలం ఉంది మీ నాయన గెలుపులో.